హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ పెసరపప్పు తోటకూర వండుదామని చెప్పి ఏమ్మ రండి, సింపుల్గా చూపిద్దాం ఈవేళ. అది అందరూ బాగున్నారమ్మా? అంతా బాగున్నాం. వెళ్ళిపోయింది తుఫాను, వెళ్ళిపోయింది. ఓకేనమ్మా. ఇదిగో సింపుల్గా కట్ట తోటకూర చక్కగా కోసుకున్నాను. మా ఊరు తోటకూర, ఎర్ర తోటకూర, నాటు తోటకూర మాట ఇది. ఇదిగో చక్కగా బాగు చేసుకుని ఇదిగో ఇది ఒక బాయిల్ రానిచ్చుకుంటాను. పెసరపప్పు ఒక్కో కోత ఏమ్మ, ఇదిగో ఇందులో మనం వేసుకుని ఏమీ కాదు. అయ్యో మినపప్పు మర్చిపోయి అమ్మా, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అదిగో కొద్దిగా మినపప్పు అంతే. ఇందులో చింతపండు వేయకూడదు. మనకు కావాలనుకుంటే సౌరూసుకు ఒక్క నిమ్మకాయ పిండుకోవచ్చు. పిండుకోపోయినా కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగో పెసరపప్పు ఒక కట్ట, తోటకూర ఒక కప్పుడు, అదిగో టీ కప్పుడు ఇది. ఓకేనమ్మా. ఒక్క కోత వేయించుకోండి, సూపర్ ఉంటుంది. దీంట్లో వడియాలు ఆల్రెడీ మన ఇంట్లో వేయించేసి ఉంటాయి కదా, సింపుల్గా చూపించేద్దాం ఇవ్వాలని చెప్పి ఒక్క బాయిల్ చేసుకోండి అమ్మా. కూర వానాకాలం కదా. ఇదిగో 2 పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ బద్ద. ఒక్క పొంగు రానిచ్చుకున్నాం అనుకో, దీంట్లో ఏమన్నా అంతే. ఒక్క కోత సరిపోద్దమ్మా, పెసరపప్పే కదా. బాగా గట్టిగా ఉండక్కర్లేదు, సమానంగా. కొద్దిగా పసుపు వేసుకుందాం, పైకి పొంగుదాం. ఈవేళ తక్కువ జనం ఉన్నాం, అందుకని సింపుల్గా ఇద్దరమే. ఓకే, ఒక్క కోత వేసాకమ్మా తాలింపు చూపిస్తాను బంగారం. ఓకేనమ్మా, చక్కగా చూడు. ఇదిగో తోటకూరలోకి అలాగా సూపర్ ఉంటుంది అన్నమాట. అంతే. మనకు కావాలితే అమ్మా నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదంటే కమ్మగా ఉంటుంది, కమ్మ పప్పులాగా ఉంటుంది అన్నమాట, సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. పోపు వేసుకుందాం. ఇదిగో కాకపోతే తోటకూర మట్టుకి కొద్దిగా బాయిల్ చేసుకోండి అమ్మ, వానాకాలం కదా బాగోదు. అంతే, చాలా బాగుంటుంది ఇలాగా. తాలింపు వేసుకుందాం. మినపసెక్కి వేసుకోండి అమ్మ, కమ్మగా ఉంటుంది. అంతలో ఉప్పు వేసేసుకుందాం. ఇందులో పెసరపప్పు కదా, తోటకూర ఎక్కువ పట్టదు ఉప్పు. ఇది అసలు పప్పు గుత్తి కూడా అనక్కల్లా, అంతే. తోటకూర కూడా కనపడట్లేదు చూసమ్మా, సన్నగా తరుక్కోవాలి. ఇందులో ఇంగు కూడా వేసుకోక్కర్లేదమ్మా. ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పెసరపప్పులోకి ఎల్లుల్లిపాయ కాంబినేషన్ అయిపోయింది. <laughs> అదిగో స్మెల్ బయట పోకుండా చక్కగా. ఓకేనమ్మా, ఉప్పు చూసుకుందాం. అంతే. ఇందులో ఉసిరికాయ పచ్చడి వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఉసిరికాయ ఆవకాయ ఈ పప్పులోకి. ఉప్పు చూసుకుందాం. కొద్దిగా పడద్దాం ఉప్పు వేసుకుందాం. అంతే. ముందు తక్కువ వేసుకుని సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కానీ ఓకేనమ్మా, ఇవాళ సింపుల్గా చూపించేద్దాం. ఓకే బంగారం, నచ్చిందమ్మా? నచ్చితే ఇలా వండుకోండి. ఒక్క తోటకూర కట్ట అంత పప్పు చక్కగా సరిపోద్ది. ఓకేనా? మరి మంచిగా నా వీడియోలు చూస్తున్నారు, మంచి స్పందన వస్తుంది. చక్కగా ఇలాగే చూడండి, కామెంట్లు పెట్టండి అమ్మా. చాలా thanks మీ అందరికీ కూడా. ఓకేనమ్మా? చక్కగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పి. ఓకేనమ్మా? మరి ఈ రెసిపీ కానీ నచ్చితే మీరు అందంగా వండుకుని కామెంట్లో తెలపండి. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.